పసుపుని తవ్వుకోవడం, ఉడకబెట్టుకోవడం మరియు ఎండబెట్టుకోవడంలో తీసుకోవలసిన జాగ్రత్తలు. పసుపుని తవ్వుకోవడంలో తీసుకోవలసిన జాగ్రత్తలు. పసుపులో ఆకులు పసుపు రంగులోకి మారిపోవడం లేదా ఎండిపోవడం జరిగినప్పుడు కోతకు వచ్చినట్లుగా గుర్తించాలి. సాధారణంగా స్వల్పకాలిక రకాలు అయితే 6 నెలల తర్వాత, మధ్యస్థ మరియు దీర్ఘకాలిక రకాలు అయితే 7 నుంచి 9 నెలల మధ్య కోతకు వస్తాయి. పసుపుని తవ్వదలుచుకున్నప్పుడు ముందుగా మొక్క మొదల దగ్గర కొంతవరకు వదిలి మిగతా మొక్క భాగమంతా కోసివేయాలి. పసుపుని త్రవ్వే ఒకరోజు ముందు స్వల్పంగా భూమికి నీరు అందించాలి. పసుపును గడ్డ పలుకు లేదా కుంకి లేదా పార సహాయంతో త్రవ్వి బయటకు తీయాలి. ఇలా త్రవ్వి తీసిన పసుపుని తల్లి మరియు పిల్ల కొమ్ములని వేరు చేయాలి. రకాలను బట్టి సుమారుగా 150 నుండి 200 క్వింటాళ్ల పచ్చి పసుపుని ఒక ఎకరాకి పొందవచ్చును. డిగ్గర్ ద్వారా పసుపు తవ్వుకోవడం. సాంప్రదాయ పద్ధతిలో పసుపు తవ్వుకోవడం ఖర్చుతో కూడుకున్న పనే కాకుండా దుంప విరిగిపోవడం లేదా దుంప చెడిపోవడం జరుగుతుంది. దీనిని నివారించడానికి పసుపు డిగ్గర్తో తవ్వుకోవడం ఉత్తమం. పసుపు డిగ్గర్ యంత్రం వెనుక భాగంలో జల్లెడ మాదిరి నిర్మాణం ఉంటుంది. త్రవ్విన పసుపు నుండి మట్టిని వేరు చేసే విధంగా ఉంటుంది. పసుపు డిగ్గర్ ద్వారా ఒక ఎకరా పసుపుని 3 గంటల్లో తవ్వుకోవచ్చును. దీని ద్వారా సమయం వృధా తగ్గి 4 ఎకరాల పసుపుని ఒక్కరోజులో తవ్వుకోవచ్చును. పసుపు డిగ్గర్ ద్వారా తవ్వుకోదలిసిన వారు బెడ్ పద్ధతిలో పసుపుని సాగు చేసుకోవాల్సి ఉంటుంది. పసుపుని ఉడకబెట్టుకోవడంలో తీసుకోవలసిన జాగ్రత్తలు. సాంప్రదాయ పద్ధతిలో ఇనుప కడాయి లేదా పాత్రలలో నీటి సహాయంతో పసుపుని ఉడికించడం జరుగుతుంది. ఈ పద్ధతిలో పసుపు ఉడకడానికి 20 నుండి 30 నిమిషాల సమయం పడుతుంది. ఉడకడం ప్రారంభమైన తర్వాత నురగ రావడం మరియు తెల్లటి పొగలు బయటకు వచ్చినప్పుడు పూర్తిగా ఉడికినట్లుగా గ్రహించాలి.
అతిగా ఉడికించడం మూలంగా దుంపల యొక్క లోపల రంగు ఆకర్షణీయత కోల్పోతుంది. తక్కువ ఉడికించడం మూలంగా దుంపలు చాలా గట్టిగా తయారవుతాయి. అందువల్ల దుంపలని సరైన సమయం వరకు ఉడికించాలి. ఈ పద్ధతిలో పసుపుని ఉడికించినప్పుడు నీటికి ఆమ్లగుణం అధికంగా ఉన్నట్లయితే ఉడికించే నీటికి చాకలి సోడా గాని తినే సోడా గాని కాస్త కలిపినట్లయితే నీటికి క్షారగుణం పెరిగి దుంప నాణ్యత పెరుగుతుంది. ఆవిరి యంత్రం సహాయంతో పసుపుని ఉడకబెట్టుకోవడం. పసుపుని సాంప్రదాయ పద్ధతిలో ఉడకబెట్టడం చాలా కష్టతరమైన పనే కాకుండా ఉడకడానికి ఎక్కువ సమయం పడుతుంది. దీనిని అధిగమించడానికి పసుపుని ఆవిరి యంత్రం సహాయంతో ఉడకబెట్టుకోవడం శ్రేష్టమైన పద్ధతి. ఈ యంత్రంలో 4 డ్రమ్ములు ఉండి మధ్యలో బాయిలర్ అమర్చబడి ఉంటుంది. ఈ నిర్మాణమంతా ట్రాక్టర్ ట్రాలీ మీద అనుసంధానం అయి ఉండి ఈ యంత్రాన్ని ట్రాక్టర్ సహాయంతో ఎక్కడికైనా తీసుకుని పోయే వీలుంటుంది. 4 డ్రమ్ముల మధ్యలో ఉండే బాయిలర్ నుండి ఆవిరిని పైపుల ద్వారా పంపే ఏర్పాటు ఉంటుంది. బాయిలర్ని క్రింద కట్టెలతో మంట ఏర్పాటు చేయడం ద్వారా ఆవిరి ఉత్పత్తి అవుతుంది. ఒక డ్రమ్ములో 175 నుండి 200 కిలోల వరకు పసుపుని నింపుకోవచ్చును. ఈ పద్ధతిలో పసుపు ఉడకడానికి 10 నిమిషాల సమయం మాత్రమే పడుతుంది. అంతేకాకుండా ఈ పద్ధతిలో ఉడకబెట్టిన పసుపులో నూనె మరియు ఒలియోరేసిన్ నష్టపోకుండా ఉండవచ్చును. పసుపుని ఎండబెట్టుకోవడంలో తీసుకోవలసిన జాగ్రత్తలు. ఉడకబెట్టడం అయిన తర్వాత పసుపుని ఎండబెట్టడం జరుగుతుంది. సాధారణ పద్ధతిలో అయితే పసుపుని నేల మీద గాని లేదా కాంక్రీట్ ఫ్లోర్ మీద గాని ఎండబెట్టడం జరుగుతుంది. ఈ పద్ధతిలో ఎండబెట్టినప్పుడు 5 నుండి 7 సెంటీమీటర్ల మందం ఉండేటట్లు పసుపుని ఎండబెట్టుకోవాలి. ఈ పద్ధతిలో పసుపు ఎండడానికి 10 నుండి 15 రోజుల సమయం పడుతుంది. సాధారణంగా పసుపులో ఎండిన తర్వాత 11 నుండి 12% తేమ ఉన్నట్లయితే దాని నాణ్యత బాగా ఉండి మార్కెట్లో అధిక రేటు వచ్చే అవకాశం ఉంటుంది. పసుపులో తేమ 16% పైన ఉన్నట్లయితే దానికి తక్కువ రేట్ రావడమే కాకుండా నాణ్యత కూడా చాలా తక్కువగా ఉంటుంది.
పాలీటన్నెల్ పద్ధతిలో పసుపుని ఎండబెట్టుకోవడం. సాంప్రదాయ పద్ధతిలో పసుపుని ఎండబెట్టుకున్నప్పుడు దానికి ఎక్కువ సమయం పట్టడమే కాకుండా అధిక ఉష్ణోగ్రతల మూలంగా పసుపులో 20 నుండి 25% నూనె నష్టపోవడం జరుగుతుంది. అంతేకాకుండా శిలీంధ్రం వ్యాపించడమే కాకుండా పురుగుల ద్వారా కూడా నష్టం వాటిల్లే అవకాశం ఉంటుంది. దీనిని అధిగమించడానికి పాలీటన్నెల్ డ్రయర్ విధానంలో పసుపుని ఎండబెట్టినప్పుడు ఉష్ణోగ్రతలు రోజు మొత్తం సమానంగా ఉండి పసుపు యొక్క నాణ్యత బాగా ఉండి అధిక లాభాలు పొందడానికి అవకాశం ఉంటుంది. ఇది సోలార్ విధానంలో సూర్యరశ్మిని ఉపయోగించుకొని పనిచేస్తుంది. ఈ పద్ధతిలో పసుపు ఎండబెట్టుకోవడం ద్వారా పసుపు యొక్క కుర్కుమిన్ మరియు నూనె శాతాలు ఆవిరి అయిపోకుండా నిరోధించబడతాయి. ముఖ్యంగా పసుపుని ఇతర దేశాలకు లేదా ఇతర రాష్ట్రాలకు ఎగుమతి చేసినప్పుడు నాణ్యత దృష్ట్యా ఈ విధానంలో పసుపుని ఎండబెట్టడం తప్పనిసరి.
ఈ వీడియోలో చూపించిన పద్ధతులపై మరింత సమాచారం తెలుసుకోవడానికి మీ దగ్గర్లోని రైతు భరోసా కేంద్రానికి గాని లేదా మా ఈ టోల్ ఫ్రీ నంబర్కి గాని కాల్ చేసి సంప్రదించగలరు. మా టోల్ ఫ్రీ నంబర్ 155251 లేదా మా వాట్సాప్ నంబర్ ద్వారా సంప్రదించగలరు. మా వాట్సాప్ నంబర్ 8331056154.